పూసపాటి రేగ మండలం వెల్దూరు పంచాయతీ పరిధిలో నాలుగు గ్రామాల నుంచి వైసీపీ పార్టీ సర్పంచ్ నాయని సత్యవతి ఆధ్వర్యంలో టీడీపీ పార్టీలోకి చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా మాజీ మంత్రి పతివాడ నారాయణ స్వామి నాయుడు, నెల్లిమర్ల నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి కర్రోతు బంగారాజు సమక్షంలో వారికి తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. నలుగురు వైఎస్ఆర్ పార్టీ వార్డు సభ్యులు కాల్పుగట్టి గురువులు జీరు రాము, దారపు రాము, బచ్చు రాధా మరియు వైఎస్ఆర్ పార్టీకి చెందిన సుమారు మూడు వందల కుటుంబాల వారు తెలుగుదేశం పార్టీ తీర్థం తీసుకున్నారు. ఈ సందర్భంగా నెల్లిమర్ల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కర్రోతు బంగారాజు మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం పనితీరుపై ప్రజలు విశ్వాసం కోల్పోయిందని, ప్రతి గ్రామాల నుంచి నాయకులు టీడీపీ జనసేనలో కలిసేందుకు సిద్ధమవుతున్నారని అన్నారు.
నాకు ఓట్లేసి గెలిపించినటువంటి ఈ వెల్దూరు పంచాయతీ ప్రజలందరికీ న్యాయం చేయాలని దృఢ సంకల్పంతో తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి నాయన సత్యవతి గారికి ముందుగా అభినందిస్తూ స్వాగతిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ పథకాలని చూశారు, అభివృద్ధి పథకాలని చూశారు. చంద్రబాబు నాయుడు గారు అనుభవంతో సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు రెండు కళ్ళులా నడిపించాడు. మరి ఈ రోజు ఒక్క ఛాన్స్ అనుకుంటూ వచ్చి ఈ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుతూ ఉన్నానని చెప్పడమే తప్ప ఒక కాలువలు లేవు, ఒక రోడ్లు లేవు, అన్నా క్యాంటీన్ తీశాడు, మరి సంక్రాంతి కానుకలు తీశాడు, చంద్రన్న బీమా తీశాడు. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో ఏవైతే సంక్షేమ పథకాలు ఇచ్చాడో పసుపు కుంకాలు కానించి అన్ని కూడా మీ అందరికీ అందే. ఇవన్నీ కూడా ఆపివేసి ఏదో రెండో మూడో ఆసరా అని చెప్పి అమ్మఒడి అని చెప్పి రెండో మూడింటికి బటన్ నొక్కడం మొదలుపెట్టాడు. నేను బటన్ నొక్కుతా ఉన్నాను, ఈ డబ్బులు తీసుకున్న వాళ్ళందరూ నాకు ఓట్లేస్తారు అని ప్రతి బహిరంగ మీటింగులో జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీద నుంచి నొక్కిన బటన్ గురించి చెప్తా ఉన్నారు.